అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. రోజు రోజుకి విద్యార్థుల ఆత్మహత్యలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా కూడా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రలో చదువుకుంటున్నటువంటి ఒక బీటెక్ విద్యార్థిని ప్రగతి అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవటం ఆందోళన కలిగిస్తూ ఉంది. అయితే తాను ఎందుకు చనిపోవాలనుకుంటుందో కూడా అసలు కారణం వెల్లడించలేదు ఆ విద్యార్థిని. తన తండ్రికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో తాను ఎందుకు చనిపోతున్నానో, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నానో తనకే తెలియట్లేదంటూ, ఏదైనా బాధ ఉంటే అమ్మకి చెప్పుకోవాలనుకుంటే అసలు నా బాధ ఏంటో నాకే తెలియట్లేదు అనే విధంగా రాసుకొచ్చింది ప్రగతి అనే విద్యార్థిని. ఎందుకు ఆత్మహత్య వరకు ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? విద్యార్థుల ఆ ఒత్తిడి ఎక్కడ ప్రారంభమవుతుంది? మొన్నటి వరకు మనం అనుకుంటాం కదా, ఇంటర్మీడియట్ ఆ స్థాయి కింద, ఇంటర్మీడియట్ స్థాయి కింద ఉంది విద్యార్థులు కొంత ఆందోళనకు గురవుతారు. మార్క్స్ సరిగా రావట్లేదనో, లేకపోతే సరిగా మార్క్స్ రాకపోతే ఇంట్లో వాళ్ళు తిడతారనో, నాన్న కొడతారనో, అమ్మ తిడుతుందనో, ఇట్లాంటి కారణాల వల్ల, లేదంటే చుట్టూ ఉన్న మన ఫ్రెండ్స్ మధ్యలో కొంత చులకనైపోతాం, మనం ఫెయిల్ అయిపోతేనే తక్కువ మార్క్స్ వస్తేనే, లేదంటే ర్యాంకులు రాకపోతేనో, ఇలా ఆరు వందల మార్కులకి ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చినా కూడా ఏడుస్తున్నటువంటి వీడియోలు మన సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇలా ఇలాంటి పరిస్థితి ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది? అయితే ఇప్పుడు తను చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది కేవలం మార్కుల కోసమేనా అంటే అలా కాదు. తను మార్కుల గురించి ప్రస్తావించలేదు. ఎక్కడా నేను ఈ ప్రాబ్లంతో, లేదంటే నాకు ఈ సమస్య ఉంది, నన్ను దీన్ని ఫేస్ చేయలేకపోతున్నానంటూ తను ఆ సమస్యను చెప్పుకోలేదు. కానీ ఏదో తెలియని మానసిక ఆందోళనకు గురవుతున్నాను, నాకు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, లోన్లీగా ఉండాలనిపిస్తుంది, అందుకే వెళ్ళిపోతున్నానంటూ ఆ లేఖలో స్పష్టంగా చెప్పడం జరిగింది. విద్యార్థులు ఒకంత భారతదేశంలో యువశక్తి యువ యువకులే ఎక్కువగా ఉన్నారు, యువశక్తి అరవై శాతం పైగా ఉందని సంతోషించాలో, లేదంటే అలాంటి యువశక్తి ఈరోజు విపరీతమైన ఒత్తిడికి ఆందోళనకు గురైపోయి ఎటు దిక్కుతోచని పరిస్థితిలో ఇలా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆందోళన పడాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అసలు ప్రగతి అనే విద్యార్థిని ఆ లేఖలో ఏం రాసింది, తన తండ్రికి ఏం చెప్పుకోవాలనుకుంది, ఆ లేఖ ఒకసారి మీ ముందుంచుతాను. దాంట్లో ఏం చెప్పుకోవాలనుకుందో తన మాటల ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తాం మీకు. ఎస్, ఇది ప్రగతి తన నాన్నకి చనిపోయే ముందు ఏదైతే బీటెక్ కాలేజీలో తన హాస్టల్లో చదువుకొని ఆత్మహత్య చేసుకుందో, ఆ ఆత్మహత్య చేసుకునే ముందు తన తండ్రికి రాసినటువంటి లేఖ ఇది. దాంట్లో ఏం రాసిందో ఒకసారి మీకు. నాన్న నన్ను క్షమించు, నాకెందుకో తెలియట్లేదు, టూ వీక్స్ నుంచి లోన్లీగా ఉండాలని అనిపిస్తుంది. ఇది రాస్తున్నప్పుడు కూడా తల అంతా భారంగా నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది నాన్న, ఏం చేస్తున్నానో కూడా అర్థం కావట్లేదంటూ ప్రగతి రాసుకొచ్చింది. ఏదన్నా బాధ ఉంది నాకు అమ్మకి చెప్పుకోవాలని అనిపించినా, చెప్దామని అనుకున్నా కూడా ఆ బాధ ఏంటో అంటే నేను ఏ ఏ ఎందుకోసం బాధపడుతున్నానో నాకే తెలియట్లేదంటూ ఆ ప్రగతి అనే విద్యార్థిని రాసుకొచ్చింది. అసలు నాకే అర్థం కావట్లేదంటూ నాన్న అని చెప్పుకొచ్చింది. నన్ను నువ్వు చాలా బాగా చూసుకున్నావు, thank you so much నాన్న అంటుంది. అంటే తను ఎందుకు ఆత్మహత్య చేసుకుంటుందో, ఒకవేళ కుటుంబం పరంగా నేను నేనేమైనా తక్కువ చేశానా నా బిడ్డకని తన తండ్రి ఎక్కడ బాధపడతాడని చెప్పేసి ముందుగానే నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు నాన్న, thank you so much అని చెప్పి చెప్తా ఉంది. అమ్మ నాన్నని బాగా చూసుకో, నువ్వు జాగ్రత్తగా ఉండు, నిన్ను చనిపోయానని మీరు అసలు బాధపడకండి, మీరు అసలు ఏడవద్దని కూడా చెప్తుంది. ఇంత మంచిగా ధైర్యం చెప్పే అమ్మాయి ఎందుకు ఇంత ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సిందో. అక్క నీకు త్వరగా జాబ్ రావాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నా, నువ్వు నా మాట నెరవేరుస్తావని కోరుకుంటున్నా, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతాను, కానీ నేను మిమ్మల్ని చూస్తూనే ఉంటాను కూడా చెప్పడం జరిగింది. ఫ్రైడే పెద్దనాన్న రా అమ్మ అని పిలిస్తే కూర్చో అని అడగగానే నాకు చాలా ఏడుపు వచ్చింది. చాలా రోజుల తర్వాత పిలిచాడు కదా, అందుకు మీరందరూ కలిసే ఉండాలని కోరుకుంటున్నా. పెద్దనాన్న పెద్దమ్మ అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. అన్నా నువ్వు నన్ను చాలా బాగా తీసుకొచ్చావు, thank you so much అన్నా అని చెప్తుంది. తన తండ్రికి ఎక్కడ బాధ కలుగుతుందో, ఎక్కడ తను సరిగ్గా చూసుకోలేదని తన కూతురు ఆత్మహత్యకు పాల్పడిందని తన తండ్రి ఎక్కడ బాధపడతాడని చెప్పేసి ముందుగానే తన తండ్రికి ధైర్యం చెప్తుంది. తన తల్లి నువ్వు నాన్నని బాగా చూసుకో, మీరు నాకేం తక్కువ చేయలేదని చెప్తుంది. ఒక పక్క అక్క నువ్వు త్వరగా జాబ్ కొట్టాలి, నా కోరిక నెరవేరుస్తావని చెప్తుంది. కానీ తను మాత్రం ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సిందో మాత్రం అక్కడ చెప్పలేదు. అయితే దీనికి ముందు పోలీసుల ప్రాథమిక విచారణలో ఈ లెటర్ దొరికిన తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే తను చదువులో కొంచెం వెనకబడి ఉందని, ఫస్ట్ సెమిస్టర్లో నాలుగు సబ్జెక్టుల వరకు ఫెయిల్ అయిందని కూడా చుట్టుపక్కల ఉన్న విద్యార్థులు చెప్తున్నారు. కొన్ని రోజులుగా ఈ ప్రగతి అనే విద్యార్థిని కొంత ఆందోళనగా కనిపిస్తుందని చెప్పేసి తన తోటి స్నేహితులు కావచ్చు, ఆ చుట్టుపక్కల తన క్లాస్మేట్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఆ ప్రగతి గురించి పోలీసులకు చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. సరే, ఏది ఏమైనా మనం అనుకున్నాం ఇంటర్మీడియట్ ఆ తక్కువ వాళ్ళే, అంటే అంతకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళే కొంత ఆందోళనకు గురవటం కానీ, మార్క్స్ గురించి భయపడటం కానీ, చుట్టుపక్కల వాళ్ళు కొంత చులకన చేసి మాట్లాడతారని, ఇలాంటి కామెంట్స్ చేస్తారని భయపడి తెలియకుండా, అంటే వయసుకి ఆ మెచ్యూరిటీ లేకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు బీటెక్ చదువుతున్నటువంటి ప్రగతి, బీటెక్ చదువుతుందంటే దాదాపుగా పంతొమ్మిది ఏళ్ళ నుంచి ఇరవై మూడేళ్ల మధ్యలో ఉంటుంది. అలాంటి అమ్మాయి కొద్దో గొప్ప ఆలోచించే శక్తి ఉంటుంది. తన తండ్రికి ఇంత బాగా ధైర్యం చెప్తుంది, తన కుటుంబానికి ఎలా ఉండాలో, ఎలా ముందుకెళ్లాలో, తను చనిపోతే ఏడవద్దని కూడా ధైర్యం చెప్పేటువంటి అంత ధైర్యం ఉన్న ఈ విద్యార్థిని ఎందుకు చనిపోయే అంత డిసిషన్ తీసుకోవాల్సి వచ్చిందో పోలీసుల విచారణలో అయితే తేలబోతుంది. కానీ విద్యార్థులు ఇలా ఆందోళనకి గురి కావటానికి ముందు తన తల్లిదండ్రులతో సరిగ్గా మాట్లాడలేకపోవటమా, లేదంటే కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, అక్కడ కమ్యూనికేషన్ చేయడానికి తన తనకున్న సమస్యను చెప్పుకోవడానికి ఎవరు చుట్టుపక్కల లేకపోవటమా, లేదంటే ఆ ఒంటరితనానికి అలవాటు పడిపోవటమా, అంటే తమలో ఉన్న కొన్ని కొన్ని బాధల్ని కొంతమందితో షేర్ చేసుకుంటేనే, ఈవెన్ ఒక ఫ్రెండ్ అయినా సరే వాళ్ళతో పంచుకుంటేనే ఆ లోన్లీ ఫీలింగ్ పోతుంది, వాళ్ళలో ఉన్న బాధ తగ్గిపోయి మిగతా పనులపైన దృష్టి పెట్టగలుగుతారు. లేదంటే ఒంటరిగా ఒంటరిగా మగ్గిపోయి ఆ బాధకి బానిసలైపోయి ఏం తీసుకుంటున్నారంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో వారికే అర్థం కాని పరిస్థితి ఉంటుందా? సో ఇక్కడ జరగాల్సిన మార్పులు కొన్ని ఉన్నాయి, గ్రౌండ్లో జరగాల్సిన కొన్ని మార్పులు ఉన్నాయి. విద్యార్థులతో ఇంటి దగ్గర ఉంటే తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వాళ్ళ సిస్టర్స్ are brothers కావచ్చు, కొన్ని రోజుల నుంచి డల్గా కనిపిస్తుంటే అడిగి తెలుసుకోవటం మంచిది. ఎందుకు డల్గా ఉంటున్నావు, ఏంటి కారణం, మార్క్స్ తక్కువ వచ్చాయా, నెక్స్ట్ టైం రాసుకోవచ్చు, ఫెయిల్ అయ్యావా, నెక్స్ట్ మళ్ళీ సప్లిమెంటరీ రాసుకొని పాస్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా సమస్య ఉందా, ఎవరి నుంచైనా ఇబ్బంది ఉందా, ఇలాంటివి అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లేదు ఇవన్నీ కాదు ఇంకా ఏదో తెలియని డిప్రెషన్లో ఉండిపోతున్నారా అంటే తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే మీ ఇంకా వాళ్ళు ఎవరైతే కేర్ టేకర్స్ ఉంటారో వాళ్ళు కొంత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, ముఖ్యంగా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళని. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో రెచ్చగొట్టేటువంటి కొన్ని వీడియోస్ వస్తుంటాయి, లేదంటే కొన్ని ప్రసంగాలు వస్తుంటాయి. వాటికి అడిక్ట్ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా కుటుంబ సభ్యులపై ఉంది. విద్యార్థులు మనం చూస్తూ ఉంటాం, కొంతమందికి ఇది స్టైల్ అయిపోయింది. కొంతమంది తల్లిదండ్రులు బెదిరించడానికో లేదంటే కుటుంబ సభ్యుల్ని వాళ్ళని రక్షించే వాళ్ళని వాళ్ళు చూసుకునే వాళ్ళని బెదిరించడానికి ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు తను రాసిన లేఖలో చూస్తుంటే అలాంటిది ఏమి లేదు, తను ఏదో తెలియని డిప్రెషన్కి లోనవుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కావద్దు అంటే విద్యార్థుల విషయంలో కావచ్చు, లేదంటే మన ఇంట్లో మన పిల్లల విషయంలో కావచ్చు, కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వారు కొన్ని రోజులుగా కొంత డిప్రెషన్లో ఉన్నట్టు లేదంటే ఆందోళనగా ఉన్నట్టు సైలెంట్ అయిపోతే కొంత వారిపైన దృష్టి పెట్టండి దయచేసి. వారితో మాట్లాడడానికి, కమ్యూనికేట్ అవ్వడానికి ట్రై చేయండి. వారి వెనక ఏం సమస్య ఉందో తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఈవెన్ ఒకవేళ ఎలాంటి సమస్య లేకపోయినా కొంత ప్లేస్ చేంజ్ చేసైనా వాళ్ళు కొంత ఉత్సాహాన్ని నింపడానికి ట్రై చేస్తే తెలియని బాధ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తారు. ఇలాంటి క్షణికావేశ నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు. సో కాలేజీల విషయానికి వస్తే ఇన్ కేస్ మీ పిల్లలు కావచ్చు, లేదంటే మీ సోదరులు ఎవరైనా కావచ్చు, ఇట్లాంటి కొంత డిప్రె ఈజీగా డిప్రెషన్కి మౌల్డ్ అయిపోయే ఆ మనస్తత్వం కలిగిన వాళ్ళు అయితే ముందుగానే ఆ స్టాఫ్కి చెప్పే ప్రయత్నం చేయండి, స్కూల్లో కానీ కాలేజీలో కానీ. మా పిల్లవాడు ఇలా ఉంటుంది, వాడి మానసిక స్థితి ఇలా ఉంటుంది, సో వాడి పైన కొంచెం ఇలా ఉంచండి, తనని కొంచెం కేర్ చేయండి, తను సైలెంట్ అయిపోతుంటే అడిగి తెలుసుకోండి దయచేసి, లేదంటే మా ఫ్యామిలీకైనా ఇన్ఫార్మ్ చేయండి అనే ఇంటిమేషన్స్ మీరు ముందుగా ఇస్తే అట్లీస్ట్ మనం కొంతలో కొంతైనా ఇలాంటి నిర్ణయాల్ని ఆపగలిగే ప్రయత్నం చేసిన వాళ్ళు అవుతాం. సో దయచేసి మార్కుల విషయంలో కావచ్చు, లేదంటే ఇతరత్ర ర్యాంకుల విషయంలో కావచ్చు, విద్యార్థులని దయచేసి అది ఒత్తిడికి గురి చేయటం ఆపుతారని అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా వరకు తగ్గుతూ వచ్చింది. ఇక మీద కూడా ఇంకా ఆ అవేర్నెస్ కల్పించాలి విద్యార్థులలో ఆందోళన కలగకుండా. ఎందుకంటే భారతదేశానికి శక్తే యువశక్తే. ఈరోజు ఆ యువకులే ఇలా ఆందోళనకు లోనై అకస్మాత్తుగా క్షణికావేశ నిర్ణయాలు తీసుకొని ఆత్మహత్యలు చేసుకోవడం నిజంగా ఆందోళనకరం. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రోత్సహించద్దు. మనకి వీలైనంత త్వరగా వాళ్ళని అడిగి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కుటుంబ సభ్యులైనా, ఫ్రెండ్స్ అయినా, మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే అలాంటి ఒక సమస్యలో ఉన్నారో లేదంటే తెలియని ఏదో గందరగోళ పరిస్థితిలో ఉన్నట్టే వాళ్ళని కొంత మనం మాట్లాడి వాళ్ళని కొంత దాని నుంచి బయటపడే అవకాశం మనందరికీ ఉంది. సో అది చేద్దామని కోరుకుందాం. Thank you.